శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. అంబనవాంబుజోజ్వలకరాంబుజ శారదచంద్రచంద్రికాడంబర చారుమూర్తి ప్రకటస్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి నన్ను కృపజూడు భారతే. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకందరికీ సుస్వాగతం. కిందటి భాగంలో వరకు మనం శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయమైనటువంటి అర్జున విషాదయోగంలోని 43వ శ్లోకం వరకు నేర్చుకున్నాము. ఇప్పుడు 44వ శ్లోకం నుంచి అధ్యాయం చివరి వరకు, అంటే 47వ శ్లోకం వరకు ఈ భాగంలో మనం తెలుసుకుందాం. ఇప్పటివరకు ఏం జరిగిందో ఒకసారి మనం చూసుకుంటే, కురుక్షేత్ర సంగ్రామం కోసమని చెప్పేసి కౌరవులు పాండవులు వాళ్ళ వాళ్ళ యొక్క సైన్యాలు మోహరించి ఉన్నాయి కురుక్షేత్రంలో. వాళ్ళందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి ధృతరాష్ట్రుడు అడిగిన దానికి సంజయుడు ఈ పాండవుల యొక్క సేన యొక్క వ్యూహాలు చూసినటువంటి దుర్యోధనుడు తన గురువు గారైనటువంటి ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి పాండవ సేన యొక్క వ్యూహాల గురించి, తర్వాత దానిలో ఉన్నటువంటి ఆ సేనలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వీరుల గురించి వాళ్ళందరి గురించి చెప్పి, తన సేనలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వీరుల గురించి కూడా చెప్పి ఉన్నాడు. అలా చెప్తున్నటువంటి విషయాలన్నింటినీ విన్నటువంటి భీష్మ పితామహుడు దుర్యోధనుడికి ఉత్సాహం మరియు ఆనందం కలగడం కోసం అని చెప్పేసి సింహనాదం చేసి తన శంఖాన్ని పూరించాడు. ఆ తర్వాత అనేకమైనటువంటి యుద్ధ భేరీలు, యుద్ధ వాయిద్యాలు మోగాయి. ఆ మురత తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు, తదితర పాండవులు, పాండవ సేనలో ఉన్నటువంటి మిగతా గొప్ప గొప్ప వీరులందరూ కూడా తమ శంఖాలని పూరించారు. ఆ పూరించిన శంఖాల యొక్క శబ్దం భూనభోంతరాళాలు దద్దరిల్లి, అంటే భూమి ఆకాశం ఇవన్నీ దద్దరిల్లి ఆ కౌరవ సేనల యొక్క గుండెల్ని అదరగొట్టాయి అని చెప్పి చెప్పాడు సంజయుడు. ఆ తర్వాత అర్జునుడు తన యొక్క రథాన్ని రెండు సేనలకి మధ్య నిలుపమని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మని కోరాడు. ఎందుకంటే యుద్ధంలో ఎవరెవరు యుద్ధం చేయడానికి వచ్చారో వాళ్ళందరినీ నేను చూస్తాను, ఆ దుష్ట దుర్యోధనుడికి సహాయం చేయడానికి కోసం వచ్చినటువంటి వాళ్ళందరినీ నేను చూస్తాను అని చెప్పేసి చెప్పంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆ రథాన్ని తీసుకెళ్ళి ఇరు సేనల మధ్య భీష్మ ద్రోణాది కురు వీరుల యొక్క ముందు నిలబెట్టి, అర్జున చూడు, ఇదిగో ఈ వీరులందరినీ చూడు అని చెప్పి చెప్పాడు. ఎప్పుడైతే ఆ వీరులందరినీ చూడంగానే అర్జునుల్లో ఒక విధమైనటువంటి మోహం, విషాదం కమ్మింది. మిత్రులు, బంధువులు అందరూ ఉన్నారు. తండ్రులు, తాతలు, కుమారులు, మేనమామలు, మనుమలు, బావమరుదులు, ఇంకా మామలు, అనేకమైనటువంటి బంధువర్గము, ఆ తర్వాత అనేకమైనటువంటి మిత్రులు, వీళ్ళందరినీ చూసి అతనికి ఒక్కసారిగా బంధుమోహం కమ్మింది. ఆ కమ్మంగానే ఆయన నేను ఈ యుద్ధం చేయను అని చెప్పేసి చెప్పాడు కృష్ణుడితోటి. ఇంతమందిని చంపి నేను ఈ రాజ్యం సంపాదించుకోవాలా? ఈ రాజ్యం నాకు అక్కర్లేదు, ఈ రాజ్యం వద్దు, రాజ్యసుఖం వద్దు నాకు అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత ఇంతమందిని చంపడం వల్ల వచ్చే ఉపయోగం ఏముంది? వీళ్ళని చంపి నేను నరకాన్ని మూటగట్టుకోవాలి, అంతమించి ఏం జరిగేది లేదు. ఈ యుద్ధం వలన ఈ యుద్ధంలో చనిపోయిన యొక్క వాళ్ళ యొక్క కుల స్త్రీలందరూ కూడాను చెడిపోతారు. అలా చెడిపోవడం వల్ల వర్ణ సంకరం జరుగుతుంది. ఈ వర్ణ సంకరం జరగడం అధర్మం. ఈ వర్ణ సంకరం జరిగితే పితరులు ఎవరైతే, వాళ్ళ పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళెవరు పిండాలు తర్పణాలు లేక అందరూ నరకంలో పడిపోతారు. అలా చేసిన వాళ్ళందరూ కూడా నరకంలో పడిపోతారు. కాబట్టి ఇలాంటివన్నీ మనం చేయడం అవసరమా? చేయక్కర్లేదు. అందుకని చెప్పేసి ఈ యుద్ధం నేను చేయను అని చెప్పేసి అన్నాడు. అన్ని వర్ణాలు ధర్మాలు నాశనం అవుతాయని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడు అన్నది ఇప్పుడు ఈ భాగంలో మనం చూద్దాం. 44వ శ్లోకం నుంచి చూద్దాం. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగః. ఇప్పుడు 44వ శ్లోకం చూద్దాం. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసః భవతి ఇతి అనుశుశ్రుమ, వాసో భవత్యనుశుశ్రుమ అవుతుందన్నమాట. ఇది పదవిభాగం. ఈ పదవిభాగానికి ఇప్పుడు అర్థాలు, పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. ఉత్సన్న కులధర్మాణం అంటే ఈ కులధర్మ భ్రష్టుల వలన, ఈ కులధర్మాన్ని భ్రష్టం పెట్టించిన వాళ్ళ వల్ల మనుష్యాణం మానవులకు, జనార్దన కృష్ణ, నరకే నరకంలో నియతం తప్పనిదై వాసః నివాసము భవతి కలుగుతుంది ఇతి అని అనుశుశ్రమ అంటే గురు శిష్య పరంపరంగా వింటున్నాను అని చెప్పేసి అన్నాడనమాట. ఈ పద విభాగం ఆ తర్వాత ఆ పదాలకి అర్థాలు ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. వర్ణధర్మము తప్పెడివారు వర్ణధర్మము వదలు చేతను తప్పకుండా శాశ్వతమైన నరక నివాసముందురనుచు చెప్పగా మాధవ వినని నేను. వర్ణధర్మము తప్పెడివారు వర్ణధర్మము వదలు చేతను తప్పకుండా శాశ్వతమైన నరక నివాసముందురనుచు చెప్పగా మాధవ వినని నేను. ఈ శ్లోకానికి భావం చూద్దాం. ఓ కృష్ణ, ఈ కులధర్మ భ్రష్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను తప్పకుండా నరకంలోనే నివాసం ఉంటారు అని చెప్పేసి మన ఆచార్య పరంపరా క్రమంలో నేను విన్నటువంటి విషయం అయ్యా, మనం అలా విన్నాం కదా అని చెప్పేసి అంటున్నాడనమాట. ఆ తర్వాత ఇంకా ఏమన్నాడన్నది 45వ శ్లోకంలో చూద్దాం. 45వ శ్లోకం. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముచ్యతాః. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. అహోబత మహత్ పాపం మహత్పాపం కర్తుం వ్యవసితాః వయం యత్ రాజ్యసుఖలోభేన యద్రాజ్యసుఖలోభేన అవుతుంది. హంతుం స్వజనం ఉద్యతాః స్వజనముద్యతాః అవుతుంది. ఈ పదాలకి అర్థాలు ఇప్పుడు తెలుసుకుందాం. అహోబత అంటే అయ్యో అంటున్నాడు. మహత్ గొప్ప, పాపం పాపాన్ని, కర్తుం చేయడానికి, వ్యవసితాః పూనుకున్నాము, వయం మనము, యత్ ఏమంటే, రాజ్య సుఖలోభేన రాజ్యము సుఖము అనేటువంటి ఈ లోభంతో, ఈ రాజ్యం వల్ల కలిగేటువంటి సుఖం అనేటువంటి లోభంతో హంతుం చంపుటకు, ఎవరిని? స్వజనం బంధువులను, ఉద్యతాహ సిద్ధమవుతున్నాము అని చెప్పేసి ఈ పదవిభాగానికి అర్థం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యం చూద్దాం. రాజ్యభోగము కోరెడి ఆశ చేత బంధుజనులను చంపెడి పాపమునకు సిద్ధమైతిమి ఎంతయు చింతలేక ధరను లోభము మోహము వలన కృష్ణ. రాజ్యభోగము కోరెడి ఆశ చేత బంధుజనులను చంపెడి పాపమునకు సిద్ధమైతిమి ఎంతయు చింతలేక ధరను లోభము మోహము వలన కృష్ణ. ఈ శ్లోకానికి భావం చూద్దాం. అయ్యో, మనం అంత పాపం చేయడానికి పూనుకున్నాం కృష్ణ, ఎందుకంటే ఈ రాజ్యం వలన కలిగేటువంటి సుఖం అనేటువంటి ఆశతోటి, సుఖం కలుగుతుందనేటువంటి ఆశతోటి ఈ బంధువులందరినీ మనం చంపడానికి బంధువులందరినీ చంపడానికి మనం సిద్ధం అవుతున్నాం కదా అని చెప్పేసి అన్నాడు అనమాట. ఆ తర్వాత ఇంకా ఏమన్నాడు అన్నది ఈ 46వ శ్లోకంలో చూద్దాం. 46వ శ్లోకం. యది మాం ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. శ్లోకం ఇంకోసారి చూద్దాం. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. యది మాం అప్రతీకారం మామ ప్రతీకారం అవుతుందన్నమాట. అశస్త్రం మామ ప్రతీకారం అశస్త్రం అవుతుందన్నమాట. శస్త్రపాణయ ధార్తరాష్ట్రాః రణే హన్యుః తత్ మే హన్యుస్తన్మే అవుతుందన్నమాట. హన్యుః తత్ మే హన్యుస్తన్మే అవుతుంది. క్షేమతరం భవేత్ ఇది పదవిభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు చూద్దాం. యది కూడా, మాం నన్ను, అప్రతీకారం ప్రతిఘటించనట్టి, అశస్త్రం నిరాయుధుడైన, శస్త్రపాణయ శస్త్రధారులైనటువంటి, ధార్తరాష్ట్రాః దుర్యోధనాదులు, రణే యుద్ధంలో, హన్యు చంపిన, తత్ అది, మే నాకు, క్షేమతరం ఇంతకన్నా, భవేత్ అవుతుంది, ఇంతకన్నా క్షేమమే భవేత్ అవుతుంది అని చెప్పేసి ఈ పదవిభాగానికి అర్థం. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాము. రణము చేయగ నేను కోరనిక ఇప్పుడు ఆయుధము వదలిన నన్ను ఆయుధధరులైన శత్రులందరొకటై రణములోన చంపినను అది నాకు మంచిదిగా కృష్ణ. రణము చేయగ నేను కోరనిక నిపుడు ఆయుధము వదలిన నన్ను ఆయుధధరులైన శత్రులందరొకటై రణములోన చంపినను అది నాకు మంచిదిగా కృష్ణ. ఈ శ్లోకం పైకి ఈ శ్లోకానికి ఉన్న పైన భావం ఏమిటో చూద్దాం. ఈ శ్లోకానికి అప్పుడు కృష్ణుడితో చెప్తున్నాడు అనమాట, ఇంతకన్నా నేను ఏమి యుద్ధం చేయను, ఆయుధం పట్టను, ప్రతిఘటించను, ఎవరు నా మీద యుద్ధానికి వచ్చినా నేను ప్రతిఘటించను, అంటే వాళ్ళ మీద బాణాలు అవి వేయను, నేను ఆయుధాన్ని వదిలిపెట్టేస్తాను, నా విల్లు అంబులు కింద పడేసేస్తాను. అప్పుడు ఈ శస్త్రాలు అవి ధరించినటువంటి ఈ దుర్యోధనాదులు అందరూ వచ్చి యుద్ధంలో నన్ను చంపేసినా కూడా అది నాకు మేలే అవుతుంది అంటున్నాడు. అంటే ఈ యుద్ధం చేయడం కన్నా చావే నాకు, ఈ యుద్ధం చేసి పాపం మూట కట్టుకోవడం కన్నా నాకు చావే మేలు అని చెప్పేసి చెబుతున్నాడు అర్జునుడు. ఇలా చెప్పిన తర్వాత ఏం జరిగిందన్నది 47వ శ్లోకంలో చూద్దాం. 47వ శ్లోకం ఏమిటో చూద్దాం. సంజయ ఉవాచ అంటే సంజయుడు చెప్తున్నాడు. ఈ 47వ శ్లోకాన్ని సంజయుడు ధృతరాష్ట్రుడితోటి చెప్తున్నాడు అనమాట. ఏవ ముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః.
శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఇది శ్లోకం. ఈ శ్లోకానికి పద విభాగం చూద్దాం. ఏవం ఉక్త్వా, ఏవం ఉక్త్వాహ అర్జునః, ఏవముక్త్వా అర్జునః అవుతుందన్నమాట. సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. ఇది పదవిభాగం. ఈ పదవిభాగానికి ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. ఏవం ఆ పైన చెప్పిన విధంగా ఇలాగా, ఉక్త్వా పలికి, అలా అన్నీ చెప్పాడు కదా ఇప్పటిదాకాను 46 శ్లోకం దాకా చెప్పినవన్నీ చెప్పిన తర్వాత అర్జున అర్జునుడు సంఖ్యే యుద్ధంలో, రథోపస్థ రథం మధ్యలో, ఉపావిశత్ కూలబడ్డాడు. ఎలా కూలబడ్డాడు? విసృజ్య వదిలిపెట్టి. ఏం వదిలిపెట్టాడు? సశరం బాణంతో ఉన్నటువంటి చాపం విల్లును ఎక్కుపెట్టి ఉంచాడు కదా మొట్టమొదటిసారి బాణం ఎక్కుపెట్టి విల్లు ఎత్తి చేత పట్టుకుని బాణంతో సంధించి ఈ యుద్ధంలో ఎవరెవరున్నారో వాళ్ళందరినీ చూస్తాను అని చెప్పినప్పుడు పట్టుకున్నటువంటి బాణాన్ని, బాణంతో ఉన్నటువంటి ఆ విల్లుని ఒక్కసారిగా కింద వదిలిపెట్టేసి శోక సంవిఘ్న మానస దుఃఖంతో కూడినటువంటి, దుఃఖంతో వికలమైనటువంటి మనస్సు గలవాడై ఉన్నాడు. అలా కూర్చుని చతికిలు పడిపోయాడు, ఆ రథంలో కూలబడిపోయాడు అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. అటుల పలుకుచు ఫల్గుణుడు అధికమైన దుఃఖ వికలమైన మనసుతోడ విల్లి నమ్ముల విడిచి వైచియు, విల్లు నమ్ముల విడిచి వైచియు నని నడుమను కూలబడే రథమందున కౌరవేశ. పద్యం ఇంకోసారి. అటుల పలుకుచు ఫల్గుణుడు అధికమైన దుఃఖ వికలమైన మనసుతోడ విల్లు నమ్ముల విడిచి వైచియు అని నడుమను కూలబడే రథమందున కౌరవేశ.
ఈ శ్లోకానికి భావం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఇలా అర్జునుడు అన్ని విధాలుగా చెప్పి చెప్పి ఇంకా ఎక్కుపెట్టినటువంటి విల్లుని, బాణంతో ఉన్నటువంటి విల్లుని వదిలిపెట్టేసి కింద పడేసి దుఃఖంతో వికలమైనటువంటి మనస్సు గలవాడై రథం మధ్యలో కూలబడిపోయాడు అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ఈ శ్లోకంతో ఈ అధ్యాయం అయిపోయింది. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః. దీనికి భావం ఏమిటంటే, ఉపనిషత్ సారాంశం, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము అయినటువంటి ఈ శ్రీకృష్ణార్జునుల సంభాషణ రూపంగా ఉన్నటువంటి శ్రీమద్ భగవద్గీతలో ఉన్నటువంటి అర్జున విషాద యోగం అనేటువంటి మొదటి అధ్యాయం సంపూర్ణమైంది అని చెప్పేసి భావం. ఈ కృష్ణ పరమాత్మ దయ వల్ల మనం మొదటి అధ్యాయాన్ని పూర్తి చేసుకోగలిగాం. తదుపరి భాగంలో రెండో అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః.
ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళకి భయము శోకము లేక విష్ణు సాయుధ్యమును పొందుతారు. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్ సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.